హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నా. చాలా రోజులైంది కదా వీడియో అయితే చేసి. సో ఇప్పుడు కూడా బాగా కోల్డ్ ఉంది, అందుకే మీకు వాయిస్ డిఫరెంట్గా అనిపిస్తూ ఉండొచ్చు. సో అయినా పర్లేదు, ఈ టాపిక్ నాకు మాట్లాడాలి అనిపించింది, అందుకే నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే మాట్లాడుతున్నాను అనమాట. సో ప్రపంచం మొత్తానికి తల్లి అనే పదం చాలా మంచి రెస్పెక్ట్ అనమాట. ఎలా అంటే వాళ్ళు ప్రాణానికి తెగించి పిల్లల్ని కానీ పిల్లల్ని పెంచి పోషించి వాళ్ళని ఒక ప్రయోజకాలుగా చేసేదాకా తల్లి అయితే నిరంతరంగా శ్రమిస్తూనే ఉంటుందన్నమాట. సో అలాంటి ఒక మంచి అభిప్రాయం అయితే ఆ పదానికి ఉంది. సో ఎవరైనా ఆ పదాన్ని వాడారంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటారు కదా కంపల్సరీగా. అలాంటిది ఛానల్ పేరే అలా పెట్టుకొని అమ్మ మాట అని చెప్పేసి పెట్టుకొని ఫేక్ ప్రమోషన్స్ చేస్తూ పిల్లల్ని రాంగ్ గైడెన్స్ ఇస్తూ రాంగ్గా పోర్ట్రేట్ చేస్తూ అలా ఎట్లా పడితే అట్లా ఉండే వాళ్ళని ఆ పదం అయితే అస్సలు సెట్ కాదనమాట. సో ఏంటంటే ట్రెడిషనల్గా ఉండి మంచిగా పూజలు చేస్తూ అలానే ఒక మంచి స్థాయిలో ఉండి వాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్ ఎలా ఉంటుందనేది చూసినోళ్ళే, చూడనోళ్ళు అయితే కాదు, చూసినోళ్ళే. ఎలా ఉంటుందంటే వాళ్ళకి సడన్గా వచ్చే కొన్ని కొంత మనీ ఏదైతే ఉందో అది తెలియని ఓవర్ కాన్ఫిడెన్స్ స్టేజ్ని విపరీతంగా పెంచుతుంది అనమాట. సో అదేంటంటే డైరెక్ట్గా వీళ్ళకి యూట్యూబ్ నుంచి వచ్చే మనీ ఒకటి ఏదైతే ఉందో అది కాకుండా ఇంకా ప్రమోషన్స్ నుంచి సైడ్ నుంచి వచ్చే మనీనే విపరీతంగా ఉంటుందన్నమాట. ఫస్ట్ పాపులర్ అవ్వడానికి చాలా కష్టపడతారు. వన్స్ అలా కష్టపడిన తర్వాత కొంచెం పాపులారిటీ రాగానే ఇక నెక్స్ట్ వాళ్ళకి వస్తూ ఉంటాయన్నమాట ప్రమోషన్స్. అవి రావడంతో ఇంకా వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోయి మేం చెప్పిందే వేదం, మేం చెప్పిందే నాదం అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో నేను ఇంతకుముందు ఉన్నప్పుడు కూడా ఒక ఛానల్ మీద నేను వీడియో చేసి పెట్టాను, రిష్రామ్ అని. మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకుండొచ్చు. సో వాళ్ళు first time work from home అని జా జాబ్స్ అని చెప్పి వాళ్ళ ఫాలోవర్స్ విపరీతంగా ఉండేదన్నమాట. సో వాళ్ళకి జాబ్ చూపిస్తామని చెప్పి లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఉందని చెప్పి జనాలను నమ్మిచ్చేసి చాలామంది డబ్బులు కట్టిన తర్వాత ఆ డబ్బులు కట్టించుకున్నోళ్ళు వీళ్ళకి ఎటువంటి రిప్లైస్ ఇవ్వక, అలానే వీళ్ళు ఎటు మొరపెట్టుకోలేక ఇంట్లో తెలియకుండా మనీ పే చేసి ఇటు ఆమెతోటి మాట్లాడదామంటేనేమో ఆమె బ్లాక్ చేస్తుంది, ఛానల్లోకి వస్తే కామెంట్ బ్లాక్ చేస్తుంది, ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ చేస్తుంది, డైరెక్ట్ మొబైల్ నెంబరు బ్లాక్ చేస్తుంది. ఇక ఎవరిని ఎవరికి మొరపెట్టుకోవాలి అంటే వీళ్ళ మాట నమ్మే కదా మనం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి పోయి అప్లై అయితే చేసింది. సో అలా చేసి చెందిన తర్వాత మినిమం వీళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ ఉండాలి. అవతలోళ్ళు పట్టించుకోవట్లేదు, జనాల దగ్గర మనీ తీసుకొని వాళ్ళు పట్టించుకోవట్లేదంటే మధ్యలో వీళ్ళు చెప్పవల్లే చెప్పడం వల్లే పోయారు కాబట్టి వీళ్ళనే క్వశ్చన్ చేస్తారు. సో ఆ క్వశ్చన్స్కి మీరు రెడీ అయ్యి ఉంటేనే ప్రమోషన్ చేయండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి ఇంట్లో. ఎవరు ప్రమోషన్ చేయమన్నారు? అంతేగాని జనాల డబ్బులతో అడ్డం కాదు కదా. ఎంతోమంది డబ్బులు కట్టి నష్టపోయి వాళ్ళు రిప్లై ఇవ్వక చాలా ఇబ్బందుల్లో ఉంటే ఆ టైంలో నన్నైతే అప్రోచ్ అయ్యారనమాట కొంతమంది. సో వాళ్ళ మొరలు విన్నాను, వాళ్ళు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్లు పంపించారు, అలానే వాళ్ళ కాల్ రికార్డింగ్స్ పంపించారు, చాట్ హిస్టరీ పంపించారు. అవన్నీ కూడా ఇంతకుముందు అయితే పంపించడం జరిగింది. సో దాని మీద నేను చాలా వరకు ఫైట్ అయితే చేశాను. ఫైట్ చేసి ఏం చేయగలిగాను ఏంటంటే, ఫైనల్గా నేను చేయగలిగింది ఏంటంటే, అలాంటి వాళ్ళు ఈ ఈ యూట్యూబర్స్లో ఉన్నారు, ఇక మీద మేము కూడా ఇలాంటి వీడియోస్ చేస్తే మా గతి కూడా వీళ్ళలాగానే పడిపోతుంది, అంటే వీళ్ళలాగానే మాట్లాడతారు, సో మా పరువు జనాల్లో పోతుంది అన్న భయంతో ఇలాంటి దిక్కుమాలిన ప్రమోషన్స్ చేయడం మానేశారు. ఎన్ని రోజులు? కొన్ని రోజులు మాత్రమే. వన్స్ నేను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇలాంటి అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇది చూసిన తర్వాత నాకు అనిపించింది అనవసరంగా నేను బయటకు వచ్చాను. సో అందులోనే ఉండి ఆ టైం నుంచే ఇలాంటి దిక్కుమాలిన యూట్యూబర్స్ని ఆ చంప ఈ చంప పగలగొట్టి మాట్లాడుతూ ఉంటే చాలామంది జనాలు నష్టపోకుండా ఉండేవాళ్ళేమో అని నాకైతే అనిపించింది అనమాట. ఎందుకంటే ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు, ఏందో తీపి తీపి మాటలతోటి ముందుకొచ్చి ఒకేసారి మనుషుల్ని ఇంకా ఆ అర అరకు అరపొడ చెక్కల్లోనూ ఏదో అంటారు చూసారా, అంటే మనం బయటికి రాలేము, లోపల ఉండలేము, అంత నలిగిపోయి నరకయాతన అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. సో అలాంటి పరిస్థితుల్లో జనాలను అయితే ఉంచుతున్నారు. సో ఈ మహాతల్లి, ఈ తల్లి మాట అనే ఛానల్ ఈవిడ ఏదైతే ఉందో చాలా అబ్బబ్బబ్బా స్టార్టింగ్లో ఇంకా ఆవిడ వీడియోస్ చూసి ఇంకా అమ్మ అంటే ఇలానే ఉండాలి, ఇలా ఉంటే ఎంత బాగుంటుంది, ఇలా ఉంటే పిల్లలకి చక్కటైన సంస్కారం వస్తుంది అనే విధంగా ఈమె బిహేవ్ చేస్తూ ఉండేది. ఆ తర్వాత తర్వాత చక్కగా ప్రమోషన్స్ చేసుకుంటూ ప్రమోషన్స్ పిచ్చిలో పడిపోయి ఇక ఏదొచ్చినా వీళ్ళకేంటి యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, సో ఈ రేంజ్లో వాళ్ళకి అమౌంట్ అయితే వస్తూ ఉండేది. ఇంకా ఈ మనీ అంతా వస్తుంటే ఇంకా చక్కగా వాళ్ళకి ఏది వచ్చినా ముందు వెనక చూసుకోకుండా ప్రమోషన్స్ చేయడం, డబ్బులు సంపాదించడం. అలా సంపాదించి సంపాదించి చివరికి ఏం బాగుంటారు చెప్పండి? జనాలు పది మంది మెచ్చుకునేటట్టు ఉంటే ఎప్పటికైనా జీవితంలో మనల్ని చూసినా, మన పిల్లల్ని చూసినా, వాళ్ళ పిల్లల్ని చూసినా ఒక సంస్కారం అనేది వచ్చి చేతులెత్తి దండం పెట్టాలనిపించేటట్టు చేస్తే అది ఏమన్నా ఉపయోగం. అంతేకాని ఇలాంటి దరిద్రపు కొట్టు ప్రమోషన్స్ చేసి జనాల డబ్బులు పోయేటట్టు చేసి ఏంది పరిస్థితి? అయినా చైన్ సిస్టమ్ ఉన్నది చూసుకునే పని లేదా? కింద చైన్ సిస్టమ్ ఉందా? ఎలా ఉంది? ముప్పై వేలు ఒక అమ్మాయి దగ్గర నుంచి తీసుకొని వస్తే అది కూడా బంగారం తాకట్టు పెట్టుకుని, బంగారం తాకట్టు పెట్టి మరీ వాళ్ళ హస్బెండ్కి, వాళ్ళ అత్తగారి బంగారం, మళ్ళీ అది ఆవిడ బంగారం కూడా కాదు, వాళ్ళ అత్తయ్య చెవి కమ్మలు ఉంటే అవి తాకట్టు పెట్టి ఆ డబ్బు తీసుకొచ్చి నీ నెత్తి మీద పెట్టిన తర్వాత నువ్వు ఆ డబ్బులు తీసుకొని నీలాంటి వాళ్ళని పది మందిని జాయిన్ చేస్తే నీ ముప్పై వేలు నీకు వస్తాయి. అంటే ఆమె ఆమె కట్టిన ముప్పై వేలు మళ్ళీ ఆమె సంపాదించుకోవడానికి ఇంకా పది మందిని పిచ్చోళ్ళని చేయాలా? అసలు అదే ముప్పై వేలు కట్టకుండా ఉంటే ఆమెకి ఆ పది మందిని మోసం చేయాల్సిన అవసరం అయితే ఉండదు కదా. సో అంటే ఇండైరెక్ట్గా నువ్వు చెప్పి నువ్వు చేసేది ఏంటి? పది మందిని ఏ రకంగా మోసం చేయాలి, పది మందిని మోసం చేసిన తర్వాత వచ్చే డబ్బులతో ఏం చేయాలి అని చెప్పి నువ్వు చెప్ చెప్తున్నావు జనాలకి. ఇదేనా నీ చక్కనైన మాట, నువ్వు నేర్పించే బాట? ఇంత వరస్ట్ బిహేవియర్ ఉన్న నిన్ను ఇన్ని రోజుల తర్వాత ఇంత బండారం బయటకు వచ్చిన తర్వాత చూసే జనాలకి చాలా అసహ్యం పుడుతుంటుంది. సో ఇదే పని నువ్వు ఇంకా ఏదో నా దేవుడు చూసుకుంటాడు, దేవుడి మీద బాధ్యత వదిలేస్తాను, దేవుడే నాకు అంతటికీ శక్తినిస్తాడు, లేకపోతే దేవుడే మీ పని చూసుకుంటాడు అనే ఈ పిచ్చి మాటలు కాకుండా, సరే నా వైపు నుంచి నేనేదో తెలియక ప్రమోషన్ చేశాను, వాళ్ళు నష్టపోయారు, వాళ్ళ డబ్బులు నేను తిరిగి ఇచ్చేస్తాను, ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి అమ్మా, సరే ఒకేసారి కాకపోయినా నెలకొకళ్ళకి నెలకొకళ్ళకి నేను సంపాదించిన డబ్బుతో అయినా మీ కష్టాలని కడతీరుస్తాను అని మాట ఇచ్చుంటే అప్పుడు నువ్వు తల్లి స్థానంలో ఉండి తల్లి ఏదైతే పిల్లల కష్టాల్లో ఆదుకోవడానికి ముందుకొస్తుందో అలా నువ్వు ముందుకొచ్చావనే ఒక కృతజ్ఞత భావం ఉండేది. నీ సబ్స్క్రైబర్స్ డబల్ అయ్యేవాళ్ళు అండ్ నీకు చాలా మంచి ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు. అలా చెయ్యకుండా నువ్వు తిరిగి దేవుడి మీద భారం వేసి నీ మీద ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళంతూ దేవుణ్ణి చూడమని చెప్తున్నట్టుగా చెప్తుంటే ఎవరు మాత్రం నిన్ను నమ్ముతారు? నీ సబ్స్క్రైబర్సే ఈరోజు నిన్ను క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు. ఆ క్వశ్చన్ చేస్తారు కూడా, ఎందుకు చేయరు? నువ్వు చేసే తప్పుడు పనులకి ఖచ్చితంగా క్వశ్చనింగ్ అనేది ఈ రోజు కాకపోతే ఇంకో పది రోజులకైనా వస్తుంది. ఈ ఛానళ్ళు కాకపోతే ఇంకా పది రోజులకైనా వేరే ఛానల్ అయినా మాట్లాడతాయి. మోసం ఎన్ని రోజులు నిలబడదు కదా, అన్యాయం ఏ రోజుకి పైన ఉండదు కదా. సో న్యాయం ఏ రోజైనా బయటకు వస్తుంది, అప్పుడు నీ అన్యాయం తెలుస్తుంది జనాలకి. అదే జరిగింది ఇప్పుడు. సో నువ్వెంత మొత్తుకున్నా ఉపయోగం లేదు. నువ్వు మారి జనాల డబ్బులు జనాలకి ఇస్తే అప్పుడు నీ మీద ఒక వాల్యూ అనేది పెరుగుతుంది. సో నేను ఈ వీడియో చేయడం నిన్నేదో వ్యతిరేకించడము, నిన్ను ఇబ్బంది పెట్టడానికో అయితే కాదు. జస్ట్ నువ్వు ఇప్పటికైనా రియలైజ్ అవుతావేమో ఒక చిన్న సలహా ఇద్దామని మాత్రమే తీశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.